ఇంత మంచోడివి ఏంటి సుమనన్న? నెక్స్ట్ రెండో రౌండ్ జరగ్గా అందులో చివరిగా సుమన్ శెట్టి మిగిలిపోయాడు. అయితే సుమన్ చేతిలో తనుజ బొమ్మ ఉంది. దీంతో సుమన్ శెట్టి తనుజ ఇద్దరు ఒకరితో ఒకరు వాదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ తనుజ ఇక్కడ చాలా సూటిగా ఒక ముక్క చెప్పింది. నేను అయితే సుమన్ అన్నని నామినేట్ చేయాలనుకోవడం లేదు. అంతకు ముందు నేను ఒకసారి అన్నని నామినేట్ చేశాను, మీరు యాక్టివ్గా లేరు అంటూ. కానీ తర్వాత తను సూపర్ హీరో అయిపోయాడు కనుక ఇప్పుడు నాకు సుమన్ అన్నని నామినేట్ చేసే పాయింట్స్ ఏం లేవు అని తనుజ చెప్పింది. ఇక సుమన్ శెట్టి అయితే ఎమోషనల్ అయిపోయాడు. నేను త్వరగా లోపలికి పరిగెత్తలేకపోయాను, నా చేతిలో తనుజ బొమ్మ ఉండిపోయింది, నాకు తనుజని నామినేట్ చేయాలని లేదు, అందుకే నేనే సెల్ఫ్ నామినేషన్ చేసుకుంటున్నా అని సుమన్ అన్నాడు. ఇక ఇద్దరి వాదనలు విన్న తర్వాత ఆ రౌండ్ సంచాలక్ అయిన సంజన సుమన్ శెట్టిని నామినేట్ చేసింది. రూల్ మార్చేసిన బిగ్ బాస్. అయితే రెండు రౌండ్ల ఆట చూశాక బిగ్ బాస్ కి చిరాకు దొబ్బి రూల్ మార్చేశాడు. ఈ ఆటలో మీరు తీసుకునే బొమ్మ మీరు నామినేట్ చేయాలి అనుకునే వారిదే అయి ఉండాలని చెప్పినా మీకు ఇంకా అర్థం కాలేదు కాబట్టి ఇప్పుడు రూల్స్ మారుస్తున్నాను. ఈ రౌండ్ లో ఆఖరిగా సేఫ్ జోన్ లోకి చేరిన సభ్యులు వారి దగ్గర ఉన్న బొమ్మ ఎవరిదో ఆ ఇద్దరు తలా ఒకరిని తగిన కారణాలతో నామినేట్ చేయాలి. ఆ రెండు నామినేషన్స్ నుంచి ఒకరు నేరుగా నామినేట్ అవుతారు. ఈ రౌండ్ లో అందరికంటే ముందుగా సేఫ్ జోన్ లోకి వెళ్లిన వాళ్ళు సంచాలకులు అని బిగ్ బాస్ చెప్పాడు. ఇక బజర్ మోగగానే ముందుగా సేఫ్ జోన్ లోకి పవన్ వెళ్ళాడు. కానీ సంచాలకులుగా ఉండాల్సిన పవన్ బొమ్మ సాయి దగ్గర ఉన్న కారణంగా ఈ రౌండ్ కి దివ్యానే సంచాలకులు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో ముందుగా భరణిని నామినేట్ చేశాడు డీమాన్. మొదటి నుంచి భరణి సేఫ్ ఆడుతున్నాడని, ఏదో ఒక తప్పు చేసి సారీలు చెప్పడమే పని అంటూ డీమాన్ అన్నాడు. ఇక చివరిగా వచ్చిన సాయి తనుజాని నామినేట్ చేశాడు.